బాబాయ్ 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 బాబాయ్,
ఏంటమ్మా రజని?
అందరూ ఊరోదులు వెళ్ళిపోతున్నారు బాబాయ్.
పదమ్మా, నీళ్లు పోయమ్మా. చాలమ్మా, ఇంకొంచెం నీళ్లు పోయమ్మా. Success, grand success.
ఏంటి అంకుల్?
అదృష్టం పండిందమ్మా. రత్నగిరి రైతు రతనాల రైతు కాబోతున్నాడమ్మా. ఆ అవునమ్మా, మన ఊరి పొలాల్లో విలువైన గ్రానైట్ దొరుకుతుంది.
అంకుల్ అయితే ఇక ఊరు ఊరంతా బంగారమే.
ఆ బంగారం అంతా నాదే.
మీరెవ్వరూ ఊరొదిలిపెట్టి వెళ్ళడానికి వీల్లేదు. మన నేల తల్లి మనల్ని కనికరించింది. తన కడుపులో దాచుకున్న బంగారాన్ని ఈరోజు మనకు అందిస్తుంది. ఇక నుంచి మన రత్నగిరి ప్రపంచంలోనే రత్నగర్భగా వెలుగొందబోతుంది.
అంకుల్, ఒక జియాలజిస్ట్ గా మీరు చదివిన చదువుకి న్యాయం చేశారు. You great uncle.
Thank you very much.
Ranganna, నీలాంటి వాడు ఊరికి ఒక్కడుంటే చాలు, ఈ దేశమే బాగుపడుతుంది.
కలెక్టర్, రెవెన్యూ రికార్డులన్నీ తయారైనట్టేగా?
అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్.
ఎంఆర్ఓ నీవే.
అన్నీ ఓకే సార్.
ఎవరా మీరంతా?
అసలు మీరెవర్రా మా పొలాల కంచె వేసి కాపలా కాస్తున్నారు?
ఇవి మీ పొలాలు కావు, వీరా పురుషోత్తం గారివి.
ఎవరు చెప్పారు?
కోర్టు చెప్పింది.
కోర్టు ఎవరు చెప్పడానికి? తాత ముత్తాతల నుంచి ఈ భూములన్నీ మావే.
కాదంటానికి ఆ పురుషోత్తం ఎవరు?
వీళ్లతో ఏమిటి ఆ విషయం ఏమిటో ఆ వీర పురుషోత్తాన్ని అడిగి తెలుసుకుందాం. పదండి. ఆగండి,
ఆగండి.
మీరంతా ఇక్కడే ఉండండి, మేం వెళ్ళొస్తాం. రండి.
రా రంగన్న, కూర్చో.
నీ మర్యాదల కోసం కాదునే వచ్చింది. మా భూముల చుట్టూ కంచెందుకు వేయించారు, వాటి చుట్టూ పోలీసుల్ని కాపలా ఎందుకు పెట్టారో తెలుసుకోవడానికి వచ్చాను.
అవి నా భూములు కాబట్టి గవర్నమెంట్ దగ్గర నుంచి నేను లీజుకు తీసుకున్న భూములవి
ఇవ్వడానికి వాళ్ళెవరు, పుచ్చుకోవడానికి మీరెవరు
అని నువ్వు అడిగితే సరిపోతుందా? రెవెన్యూ రికార్డుల ప్రకారం ప్రభుత్వం వారి పోరంబోకులు అవన్నీ. ఏమండి కలెక్టర్ గారు చెప్పండి.
అవునవును, అవి వాళ్ళవే.
ఎంఆర్ఓ మాట్లాడరేమిటండి?
అవునండి, అవన్నీ పోరంబోకు భూములే.
పంటలు పండనంత వరకు అవి పేద ప్రజల భూములు. అందులో గ్రానైట్ దొరుకుతుందని తెలిసిన తర్వాత మీ భూములయ్యాయా? తప్పుడు రికార్డులు సృష్టించి ఆ పేద రైతుల్ని మోసం చేద్దామనుకుంటున్నారా మిస్టర్ పురుషోత్తమరావు గారు?
Land acquiring act section sixty five article twenty seven ప్రకారం ఆ భూమిపైన సర్వ హక్కులు ఆ పేద రైతాంగానివి. అవి కాదనే హక్కు అధికారం మీకు గాని మరెవ్వరికి కానీ లేదు.
అది జరగదు.
జరుగుతుంది, జరిగి తీరుతుంది. మిమ్మల్ని కోర్టుకిచ్చి మీ అన్యాయాల్ని బట్టబయలు చేసి ఆ భూమిపైన హక్కు మాదని నిరూపించుకుంటాం. ఆ భూమి మాదని సాధించుకుంటాం. మా భూమి, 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 మా భూమి.
రంగన్న, ఇప్పుడు ఏం చేద్దాం? అటో ఇటో తేల్చేద్దాం.
అవును, తేల్చుకుందాం. ఇది మన భూమి. ఆ హక్కుని కాదనే అధికారం ప్రపంచంలో ఎవ్వరికీ లేదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఈ భూమి కాపలా కాయాల్సింది ఈ తోడేళ్లు గుంట నక్కలు కాదు. మన భూమిని మనమే రేయింబగళ్ళు కాపలా కాచుకోవాలి. నే వెళ్ళి న్యాయస్థానంలో మన హక్కులు సాధించుకొస్తాను. ఇది మన భూమి, మా భూమి, మన భూమి, మా భూమి.
మా భూమి, మన భూమి, మా భూమి.
సీఎం గారు, ఆయన నియోజకవర్గంలోని పనులు ఆయన్నే చేసుకోమనండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ నా నియోజకవర్గంలో కూడా వచ్చి మా పనులు కూడా ఆయనే టెండర్లు వేస్తుంటే నా వాళ్ళేం కావాలి? నా వాళ్ళేం కావాలి?
సీఎం గారు, మీకు అతను కావాలో నేను కావాలో తెలుసుకోండి పార్టీకి. ఇవాళ అటో ఇటో తేలిపోవాలి.
ఆగండి, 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 నేను చెప్పేది వినండి, శాంతించండి.
మీరిద్దరూ ఇలా మాటి మాటికి గొడవ పడుతుంటే మన పార్టీ పరువు ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? అందుకే నా మాట విని మీరిద్దరూ సెపరేట్గా ఎక్కడైనా కూర్చుని మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోండి. నా సలహా వినండి ప్లీజ్. ఏమంటారు మీరు?
అలాగే.
కానివ్వండి. ఏంటిది ఏంటిది? కళ్ళు కనపట్లా, కళ్ళు కనపట్లా?
కొత్తలే వాడికి ఇలాంటి అలవాట్లు లేవు.
అయితే నువ్వు చెప్పేదేంటి? అలవాటు లేకపోతే అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకో చేసుకో. పై పై.
ఇంకా ఆలస్యం ఎందుకు, తీసుకో.
అబ్బే మాకు మాకింట్లో మందు లేదు, మందు తాగటానికి వచ్చాం.
చచ్చ, అదేంటయ్యా నీ సంగతి నాకు తెలీదు.
ఏం తెలుసు ఏం తెలుసు? క్యాంటీకి వచ్చాక కోతెట్టకుండా ఆట మొదలవుద్దా ఆట మొదలవుద్దా ఆట మొదలవుద్దా అని.
సత్యం
సార్ సారా సారేంటి సారేంటి? వెళ్ళు బయటికెళ్ళ.
అది కాదు కనకయ్యా, పేపరోళ్ళు రాసిందంతా నిజమని నువ్వు కూడా నమ్మితే ఎలా?
ఇదిగో పురుషోత్తం, సీనియర్ కబడ్డీ ప్లేయర్ని, సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ కూడా. ఓ ప్లేయర్ని చూశానంటే వాడు ఎంతసేపు కూత పెడతాడు, ఎన్ని పాయింట్లు తీసుకొస్తాడు అన్నీ చెప్పగలను. నువ్వు ఈ వ్యవహారంలో ఎన్ని కోట్లు తిన్నావో కూడా చెప్పగలను.
సీనియర్గా నీకిచ్చే ఇంపార్టెన్స్ నీకు ఇస్తున్నా. రెండు కోట్లు రేపు నీకు అందుతాయి. ఇంకా కోత ఆపేయ్.
కోత కోత ఏంటి? ఆటే అయిపోయింది. ఈ ప్లేయర్స్ ఇద్దరు చేతులు కలుపుకోవడమే. రా చేతులు కలుపు.
ఏంటి గణేష అలా ఆలోచిస్తున్నావు?
ఏం లేదన్నా, మీరు కనకయ్య పైన కూర్చొని కబడ్డీ ఆడుతున్నారు కదా, మ్యాచ్ ఏమైందా అని.
Match draw. Kanakaiah మన టీంలో చేరిపోయాడు.
అయితే మేమేం చేయాలన్నా?
షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడమే. వెళ్ళు.
పురుషోత్తమరావు గారిని మన పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తున్నాను.